Friends, welcome to serials adda. Friends, ఇది రిషి ధారల ప్రేమ కథ. ఫ్రెండ్స్, ప్లీజ్ మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, చూసేసేయండి. ఇక కథలోకి వెళ్తే మహేంద్ర ఫ్రెండ్ మోసం చేయడంతో మహేంద్రని అయితే ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి లోన్ తీసుకున్నారని జైల్లో అయితే వేస్తారు. ఆ తర్వాత ఇక రిషి వాళ్ళకున్న ఆస్తులన్నింటినీ అమ్మేసి ఇక మహేంద్రని అయితే విడిపిస్తాడు. ఆ తర్వాత రిషి వాళ్ళు చాలా ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు చాలా కింది స్థాయికి అయితే వెళ్ళిపోతారు. ఒక చిన్న ఇంట్లో రెంట్కి అయితే ఉంటారు. ఆ తర్వాత జగతి మహేంద్ర ఇక వస్తారా బాధపడడం చూసిన రిషి, ఎందుకు అంతలా బాధపడుతున్నారు, అయినా మళ్ళీ మనం మన స్థాయికి చేరుకుంటామని చెప్తూ ఉంటే మహేంద్ర, ఇదంతా నా కారణంగానే కదా నాన్న, నేనేదో నీకు ఓన్ కంపెనీ స్టార్ట్ చేద్దామని అనుకుంటే ఇలా జరిగింది, వాడు నన్ను ఇంత మోసం చేస్తాడని అనుకోలేదని అంటుండగా, డాడ్ అయినా మీకు మీ కొడుకు రిషి ఉన్నాడు, మీరేం బాధపడాల్సిన అవసరం లేదు, అయినా నాకేం బాధ లేదు సార్, బాధ లేదు డాడ్, పోయిన దాన్ని తిరిగి మనం సంపాదించుకోగలం, అయినా జీవితంలో డబ్బు ఒక్కటే కాదు, మనం సంతోషంగా ఉన్నామా లేదా అని చూసుకోవాలి. ఏం మనం ఈ చిన్న ఇంట్లో సంతోషంగా ఉండలేమా, పెద్ద బంగ్లాలో అయితేనే సంతోషంగా ఉండగలమా? అయినా మీరు నన్ను ఎంత ప్రేమగా అన్ని విలువలతో పెంచారు, ఇప్పుడు నేను ఒక మంచి జాబ్ చేసుకొని మిమ్మల్ని చూసుకోలేనా? ఏం వస్తారా, నువ్వు మనం చిన్న ఇంట్లో ఉన్నందుకు ఫీల్ అవుతున్నావని తన భార్యను అడుగుతాడు. ఇక వస్తారా, అలా నేను ఎప్పటికీ అనుకోనండి, నా భర్త పైన నాకు నమ్మకం ఉంది, మళ్ళీ మనం మన స్థాయికి చేరుకుంటామని ధైర్యం చెప్తుండడంతో డాడ్ చూశారు కదా వస్తారా కూడా ఎలా ఎలా మాట్లాడుతుందో, తను నన్ను మోటివేట్ చేస్తూ ఇక మీరేం బాధపడకండి, మీ కారణంగా ఇలా జరిగిందని, అసలు ఇందులో మీ తప్పేం లేదు, ఒక కొడుకు కోసం మీరు ఎంతగానో ఆలోచించి చేశారు, మీ ఫ్రెండ్ ఇలా చేసినందుకు మీరేం చేస్తారని ధైర్యం చెప్తాడు. ఇక ఆ తర్వాత జగతి మహేంద్ర మాట్లాడుకుంటూ, చూసావు కదా జగతి, మన కొడుకు ఎంత మంచివాడో, అలాగే మన ఇంటికి వచ్చిన కోడలు కూడా అదే ఈ పరిస్థితిలో ఇంకెవరన్నా ఉండుంటే మీ డాడ్ కారణంగానే ఇదంతా జరిగిందని ఎంతో గొడవ చేసేవాళ్ళు. మనకి మన కొడుకు మన కొడుకు ఎలాగో మన కోడలు కూడా మనకి మనకు ఒక కూతురులాగా దొరికింది అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక రిషి, వస్తారా నువ్వేం బాధపడకు, రేపే నేను ఒక జాబ్ మంచి జాబ్ అయితే తిరిగి తెచ్చుకుంటాను, మనం మళ్ళీ మన స్థాయికి అయితే వెళ్తామని అంటుండడంతో నేను ఎప్పుడైనా అడిగానండి, నాకు మీ పైన నమ్మకం ఉంది, అయినా నేను ఈ చిన్న చిన్న ఇళ్ళని కాదు పెద్ద ఇళ్ళని కాదు, మీతో పాటు నేను ఎక్కడైనా సంతోషంగా ఉంటాను అని చెప్తుండగా ఇక రిషి, నాకు ఒకే ఒక బాధగా ఉంది వస్తారా, నేను ఎంతగానో గొప్పగా పెరిగాను అన్నీ, కానీ నా కొడుకు ఇలా ఇప్పుడు ఈ చిన్న ఇంట్లో ఉన్న అదొక్కటే కాస్త బాధగా ఉంది అని చెప్తుండడంతో ఇక వస్తారా, అయినా మీరు మన కొడుకు కోసం ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయిలేండి, మీరు ఎలాగైనా చేస్తారు, మళ్ళీ వాడికి తెలిసే లోపలే మనం మొత్తం మన స్థాయికి అయితే వచ్చేస్తామని చెప్తూ ఉంటుంది. ఇక రిషి, నీలాంటి భార్య ఉంటే ప్రతి భర్త సంతోషంగా ఉంటాడని చెప్పి ఇక వస్తారతో హ్యాపీగా ఇద్దరు మాట్లాడుకుంటూ చాలా ప్రేమగా అయితే ఉంటారు. ఆ తర్వాత ఇక పిల్లాన్ని ఆడిస్తూ, నాన్న మీ డాడ్ చూడు మళ్ళీ మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తాడో అని చెప్పి ఇక హ్యాపీగా నవ్వుకుంటూ అలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇక వస్తారా నిజం చెప్పాలంటే చూశారు కదండి, ఇది చిన్న ఇల్లు అయినా మనం ఇంత ప్రేమగా ఉన్నాం. అదే ఆ పెద్ద ఇంట్లో ఉన్నప్పుడు గదులు ఉన్నాయని కానీ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇప్పుడు చూడండి అత్తయ్య మామయ్య కూడా ఎంత హ్యాపీగా ఉన్నారో, మనం కూడా అయినా మనం ఉండేదాన్ని బట్టి ఉంటుందండి అని చెప్పి ఇక వస్తారా రిషితో అయితే చెప్తూ ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Thank you for watching.